టీ ట్వంటీ ఫార్మాట్లో ఆల్రౌండర్లే మ్యాచ్ విన్నర్లు. అటు బ్యాట్తోనూ ఇటు బాల్తోనూ మ్యాజిక్ చేసి జట్టుకు విజయాన్నందించే ఆల్రౌండర్లకే ప్రతి టీంలో ప్రాధాన్యత ఉంటుంది. ఐపీఎల్లోనూ పలువురు ఆల్రౌండర్లకు ఫుల్ డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో వచ్చే సీజన్కు ముందు జరగనున్న మెగా వేలంలో స్టార్ ఆల్రౌండర్లపై అన్ని జట్లు కన్నేశాయి. దీనిలో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ కూడా ముగ్గురు కీలక ఆటగాళ్లను తీసుకోవాలని భావిస్తోంది. మెగా వేలంలో చెన్నై తీసుకోవాలనుకుంటున్న ముగ్గురు ఆల్రౌండర్లలో బెన్ స్టోక్స్ తప్పనిసరిగా ఉంటాడని తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో స్టోక్స్ చెన్నై జట్టుతోనే ఉన్నాడు. అంతకుముందు వేలంలో అతన్ని పదహారు పాయింట్ రెండు ఐదు కోట్లు పెట్టి CSK కొనుగోలు చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు అందుబాటులో ఉండనని ఈ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ చెప్పడంతో అతన్ని వదిలేసింది. ఐపీఎల్లో నలభై మూడు మ్యాచ్లు ఆడిన స్టోక్స్ తొమ్మిది వందల ఇరవై పరుగులు చేశాడు. ఇక మరో విదేశీ ఆల్రౌండర్ క్యామరూన్ గ్రీన్ కోసం కూడా CSK ఫ్రాంచైజ్ ప్రయత్నించే అవకాశం ఉంది. స్పిన్నర్ల బౌలింగ్లో భారీ షాట్లు కొట్టే గ్రీన్ మీడియం పేస్ బౌలింగ్ కూడా చేస్తాడు. దీంతో మిడిల్ ఓవర్స్ లో తమకు ఉపయోగపడతాడని చెన్నై ఆలోచనగా ఉంది. దీంతో వేలంలో గ్రీన్ కోసం చెన్నై ట్రై చేస్తుందని చెప్పొచ్చు. అలాగే భారత వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ని కూడా చెన్నై సూపర్ కింగ్స్ వేలంలో కొనుగోలు చేసే అవకాశం ఉంది. గతంలో చెన్నై సూపర్ కింగ్స్ తోనే ఐపీఎల్ అరంగేట్రం చేసిన అశ్విన్ చాలా సీజన్లు ఆ జట్టుకే ప్రాతినిధ్యం వహించాడు. చెపాక్ స్టేడియంలో యాష్కు ఉన్న రికార్డ్ మరే బౌలర్కు లేదు. పైగా ఇటీవల తమిళనాడు ప్రీమియర్ లీగ్లో బ్యాట్తోనూ అశ్విన్ దుమ్మురేపాడు. దీంతో ఆల్రౌండర్ కోటాలో చెన్నై అతన్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి.